నా పేరు కుక్కుముడు ప్రసాద్ అండి దళిత భోజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు మారణకాండ జరిగి నేటికి నలభై సంవత్సరములు అవుతుంది కారణచెండు కారన్ చెడు మారణకాండకు ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా చీరాల మండలం కారంచెడు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదిహేడవ తారీఖున ఈ భారతదేశ చరిత్రలో ఒక బ్లాక్ డే ఎందుకన్నారంటే నాడు ఒక మంచినీటి చెరువు వద్ద దళితులు వాడుకున్నటువంటి మంచినీటి చెరువు వద్ద కమ్మ కులానికి చెందినటువంటి సీను అనే వ్యక్తి పశువులు కడిగి అశుద్ధం చేస్తుంటే ఉన్నటువంటి మాదిక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి నీటి చెరువుని ఎందుకు అశుద్ధం చేస్తున్నారని అడిగినందుకు అతనిని కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సినీ అనే వ్యక్తి సెంట్రపాలతో కొట్టడం జరిగింది ఆ సంఘటన అక్కడ ఉన్నటువంటి మాది కులానికి చెందిన దళిత మహిళ అయినటువంటి సువార్త అనే ఆమె మంచినీటి చెరువుని అశుద్ధం చేయడం తప్పు కదా అని చెప్పి అడిగినందుకు ఆమెను కూడా సెంట్రపాలతో కొట్టబోతే ఆమె పెట్టి ప్రశ్నించినందుకు దానికి కుల అహంకారంతో మనస్తాపం చెంది పదిహేడో తారీఖు జులై పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్కడ ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గ భూస్వామ్య వ్యవస్థ అంతా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు గ్రామాల కమ్మ కులస్తులంతా కలిసి ముఖముడిగా ఉదయాన్నే తెల్లవారు జామినే అక్కడ మాదిగపల్లి ఏదైతే ఉందో కారం చెల్లొ గొడ్డలతో కారాలతో రకరకాల మారణాయుద మాదిగపల్లెపై మాదిగలపై విశిక్ష రహితంగా నరకటం కొట్టటం చంపటం జరిగింది ఇది చాలా దురదృష్టకరం ఈ విషయమై అప్పుడున్నటువంటి మరి సామాజిక మరి దళిత పోరాట వదులైనటువంటి కత్తి పద్మారావు గారు ఈ ఉద్యమాన్ని మరి నడిపిస్తూ సుదీర్ఘంగా ఆరు నెలల పాటు ఈ ఉద్యమం జరిగింది ఈ మారణకాండలో దళితులైనటువంటి మాదికలు ఆరు మంది చనిపోవడం జరిగింది దానిలో మరి ముద్దాలైనటువంటి దాదాపుగా ఐదు మందికి జీవిత ఖైదీ పడితే నలభై తొమ్మిది మందికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది కింది కోర్టు గుంటూరు జిల్లా కోర్టు విధించింది పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ఈ ఈ శిక్ష పడింది అటు తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో మరి హైకోర్టు మరి ఈ యొక్క కేసులు కొట్టివేయటం జరిగింది దీన్ని ఛాలెంజ్ చేస్తూ జడ్సన్ అనే వ్యక్తి మరి తొమ్మిది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా సుదీర్ఘంగా మరి పరిశీలించి ఈ కేసు విషయమై మరి దానిలో శిక్ష పడినటువంటి ఒకరికి జీవిత ఖైదు మరి దాదాపుగా ముప్పై మందికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది అంటే దళితులు హక్కుల కోసం కాదు భూ భూమి కోసం కాదు మరి నేడు ఆత్మగౌరవం కోసం పోరాట ఉద్యమం ఇది అంటే కారంచెడు చెడు ఉద్యమం అనేది ఆత్ ఆత్మగౌరవ పోరాట ఉద్యమం దళితుల సామాజిక పోరాటాలకు ఉద్యమంగా నాంది పలికింది అంటే ఈరోజు దళితులు ఎక్కడైనా కూడా ప్రశ్నిస్తారు పోరాడతారు దేనికైనా వాళ్ళు సమర్థులని అని చెప్పేసి ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలకు కారన్ చెడు ఉద్యమం అనేది ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన వర్గాలని పిలువబడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రోజు మనం పోరాడాల్సింది రాజ్యాధికారం కోసం పోరాడాలి ప్రశ్నించలేని చోట బానిసత్వం రాజ్యమేలుతుంది కాబట్టి కారంచెల్లో ఉన్నటువంటి మాదిగలు మరి వాళ్ళు మేధావులు ప్రశ్నించారు ఆత్మగౌరవాన్ని కాపాడుకున్నారు కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు అయినటువంటి ప్రతి ఒక్కరు బాబాసాబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు మాస్టర్ కీ అనేది రాజ్యాధికారం రాజ్యాధికారం కాబట్టి కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మృతి చెందినటువంటి మరి దళిత మృతవీరులకు మరి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ దోహదూ